శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2026వ సంవత్సరంలో మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయంలో శని అలా అదే విధంగా సంచారం చేస్తూ ఉన్నారు. సంవత్సరం ఆఖరి వరకు కూడా ఇది ఏమీ మారట్లేదు. కానీ 12వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు ఇవన్నీ కూడా ఏంటంటే చిన్నగా రెండు రెండు గ్రహాల చొప్పున ద్విగ్రహ యోగంగా, చతుర్గ్రహ యోగంగా మకరంలోకి తర్వాత కుంభంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడు, బుధుడు కలిసి, శుక్రుడితో కలిసి, కుజుడితో కలిసి ఈ మకరం నుండి కుంభంలోకి ప్రవేశించి ద్వితీయంలో ఉన్నటువంటి మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి మార్చి నెల ప్రాంతంలో విశేషమైనటువంటి ఇబ్బందులకు గురి కావచ్చు. మీకున్నటువంటి పూర్తిగా అంటే డబ్బున్నా సరే వాడుకోలేని స్థితిలో ఉండొచ్చు, లేదా డబ్బులు అకౌంట్లో ఫ్రీజ్ అవ్వచ్చు, కొంతకాలం పాటు మీ పేమెంట్స్ రాకపోవచ్చు, లేదా పూర్తిగా మీ యొక్క పాకెట్ జీరో అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మార్చి వరకు జరుగుతాయి. సో ఎందుకలా అంటే ఈ గ్రహాల కాంబినేషన్ ఏదైతే ఉందో శనికి అనుకూలంగా ఉండడు, సూర్యుడు రాహువు ఒక చోట బాగుండరు, బుధుడు అంత కంఫర్ట్ జోన్లో ఉండడు, శుక్రుడు కూడా, శుక్రుడు రాహు ఇద్దరు ఒక్కళ్ళు బాగుంటారు. మనకు 2025 సంవత్సరంలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ చూడండి. ఆల్మోస్ట్ మార్చి ఏప్రిల్ ప్రాంతాల్లో కూడా లేదా ఆగస్టు ప్రాంతానికి వచ్చేసరికి పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి లాంటివి జరిగినాయి. అప్పుడు సంవత్సరంలో ఏమేం జరిగినాయో కూడా మీరు అందరూ చూశారు. ప్రమాదాలు, బ్లాస్ట్లు, అవి ఇవి. సో పోయిన సంవత్సరం మకర రాశి వారు ఎదుర్కొన్న ఇబ్బందులు కొంచెం అటు ఇటుగా అవే ఎదుర్కొంటారు. కానీ వీరికి గతంలో ఉన్నటువంటి అనుభవం చేత ప్రమాదానికి గురవ్వరు, నష్టాల పాలు కారు. కాకపోతే ఏంటంటే కాస్త డబ్బు లేనితనము కానీ కాస్త కంఫర్ట్ లేనటువంటి జీవితాన్ని కొంతకాలం ఒక 2-3 నెలలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క డిస్కంఫర్ట్ జోన్ మార్చి, ఏప్రిల్, మే ప్రాంతం వరకు కూడా ఉంటుందో, ఏప్రిల్ తర్వాతి కాలంలో మే, జూన్, జూలై తర్వాతి కాలంలోకి అంటే ప్రథమార్థం అంతా కూడా ఇబ్బందులతో నుండి జూలై నుంచి చూసుకుంటే కాస్త విశేష.